హాయ్ అండి, welcome back to మన ఇంటి sampradayam. ఇవాళ వచ్చేసి చాలా హెల్తీగా టేస్టీగా అప్పటికప్పుడు తయారు చేసుకునే స్వీట్ రెసిపీ kobbari laddu. ఈ కొబ్బరి లడ్డును పదిహేను నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీగా టేస్టీగా ఇలా చేసి పెట్టినట్లయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎక్కువ ప్రాసెస్ కూడా లేకుండా చాలా సింపుల్గా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇక్కడ కొబ్బరి లడ్డూని బెల్లంతో తయారు చేసుకుంటున్నాం కాబట్టి పిల్లలు పెద్దలు ఎవరైనా తినేసేయచ్చు, హెల్త్కి చాలా మంచిది. కొబ్బరి లడ్డూని ఇలా తయారు చేసుకున్నట్లయితే రెండు లేదా మూడు రోజుల దాకా నిల్వ ఉంచుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి ఒక ముప్పావు కప్పు దాకా బెల్లం వేసుకోవాలి. ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా వాటర్ని వేసుకుని ఈ బెల్లం అంతా బాగా కరిగించుకోవాలి. ఇక్కడ బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లాన్ని అంతా కరిగించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ బెల్లం అంతా కరిగించుకోవాలి. ఒక కప్పు మిక్సీ పట్టుకున్న ఎండు కొబ్బరికు అలాగే ముప్పావు కప్పు దాకా బెల్లం వేసుకోవాలి. ఈ విధంగా బెల్లం అంతా కరిగించుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ పైన మరొక కడాయి పెట్టుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా గీ వేసుకోవాలి. ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా జీడిపప్పు పలుకులు తీసుకొని వేయించుకోవాలి. అలాగే ఇందులోకి ఒక కప్పు దాకా తురిమిన ఎండు కొబ్బరిని తీసుకోవాలి. కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకున్నట్లయితే ఈ విధంగా పొడిగా ఉంటుంది. ఇలా మెత్తగా పొడి చేసుకొని తీసుకొని వేసుకోవాలి. ఈ కొబ్బరి అంతా ఒక రెండు నిమిషాల పాటు ప్యాన్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి, స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం బెల్లం ముందుగా కరిగించి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ బెల్లం వాటర్ అంతా ఇందులోకి వేసేసుకోవాలి. ఈ బెల్లం వాటర్ అంతా కొబ్బరిలో బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. కొబ్బరి బెల్లం అంతా బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకున్న తర్వాత ఈ కొబ్బరి మిశ్రమం అంతా మనం లడ్డు తయారు చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఇలాచి పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ప్లేట్లోకి వేసుకుని కొంచెం చల్లారిన తర్వాత చేయి తాకగలిగినంత వేడి ఉన్నప్పుడు అందులో కొంచెం కొంచెం నెయ్యిని వేసుకుంటూ లడ్డూల్లా చుట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే లడ్డూని చుట్టేసుకోవాలి, లేదంటే ఇందులో కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని లడ్డూ చుట్టుకున్నట్లయితే చాలా ఈజీగా వస్తుంది. ఈ విధంగా లడ్డూల్లా చుట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
అంతేనండి, ఒక పదిహేను నిమిషాల్లో చాలా ఈజీగా ఈ కొబ్బరి లడ్డూని తయారు చేసుకోవచ్చు. చివరిలో ముద్దలు కట్టడం లేట్ అయ్యి కొబ్బరి అంతా ఆరిపోయినట్లయితే అందులో కొంచెం కొంచెం గీని యాడ్ చేసుకుంటూ ఇలా లడ్డూల్లా చుట్టేసుకోవాలి. ఇలా కొబ్బరి లడ్డూని తయారు చేసుకున్నట్లయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలాంటి కొబ్బరి లడ్డూని వీక్గా ఉన్న పిల్లలకి రోజుకి ఒకటి రెండు ఇస్తున్నట్లయితే పిల్లలు బలంగా ఉంటారు. ఇలా పిల్లలు అడిగినప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక పదిహేను నిమిషాల్లో లడ్డూని తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా. అలాగే ఈ వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తాయి. Thank you for watching.